హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. అలాగే ఇక్కడ ఇది సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, గృహప్రవేశం ఫంక్షన్కి వెళ్తున్నాను. బాబునైతే రమ్మంటున్నాను, మా బాబుని తీసుకెళ్దామని. వాడేమో రానంటున్నాడు. పిల్లలతో సండే కదా, పిల్లలతో సరదాగా ఆడుకుంటుంటే తొందరగా వెళ్ళొచ్చేద్దామని చెప్పి వాడికి రెడీ చేసి తీసుకువెళ్తున్నాను. వాడు ఫ్రీగా ఉంటే కదా మనం తీసుకెళ్ళగలమని చెప్పి కూర్చున్నాను. మొత్తానికైతే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పేసి వస్తానని వెళ్ళాడు, వచ్చేసాడు. వెళ్దాం మమ్మీ అని. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. గిఫ్ట్ కూడా తీసుకున్నాము. సండే కదండి, అందరూ ఏం చేస్తున్నారు? అందరూ సండే అయితే కొంచెం ఏదో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి హడావిడిగా చాలా దీనిగా ఉంటుంది కదా. మనకు కూడా కొంచెం అంటే ఖాళీ టైం కొంచెం ఒక్క వన్ అవర్ టూ అవర్స్, ఎందుకంటే క్యారేజీలు లంచ్ బాక్సులు అవి ఉండవు కాబట్టి మనం కొంచెం సండే ఫ్రీగా ఉంటాము. సండే కూడా ఫంక్షన్ కాబట్టి కొంచెం వెళ్తున్నాను. వాళ్ళు వ్రతం చేసుకున్నారు, గృహప్రవేశం, సత్యనారాయణ వ్రతం. అలాగే అక్షింతలు వేసి నేను నమస్కారం చేసుకొని భోజనం కూడా చేసి తొందరగా వచ్చేసాము. ఎందుకంటే బాబు ఇంకా తొందరగా తీసుకొస్తానని మాట ఇచ్చి తీసుకెళ్ళాను కదా, తొందరగా ముగించుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా అవుట్ సైడ్ వీడియో అనేది కరెక్ట్గా ఏం తీయలేదు. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, ఓపెన్ చేస్తున్నాను. వాటర్ బాటిల్స్, ఏ బాటిల్స్ కాదు, ఏ ప్లాస్కో లాగా ఉందండి ఇది. కరెక్ట్గా పెట్టి ఓపెన్ చేయట్లేదని పాప అంటుంది. వీడియోలో చూసిన వాళ్ళు కరెక్ట్గా కనిపించాలని చెప్పి రివర్స్లో పెట్టాను, అది కరెక్ట్గా పెట్టమంటుంది. మొత్తానికి ఇవి కప్స్లా ఉంది, ప్లాస్కోలా ఉందండి, ప్లాస్కో టైపు కాదు, టీ కప్స్ లాగా వచ్చాయి. మనం క్యాంప్స్ అవి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది. కాఫీ కానీ వేడి నీళ్ళు కానీ పట్టుకెళ్ళేటప్పుడు పిల్లలకి తాగించడానికి కప్పులు వచ్చాయి. బాగుంది, చాలా యూజ్ఫుల్ గిఫ్ట్ అనేది ఇచ్చారు వాళ్ళు. ప్లాస్కో టైప్ అండి. ఓకే, చాలా బాగున్నాయి, మంచి గిఫ్ట్స్ వచ్చారు. అలాగే అందరికీ ఒక్కొక్కటి, ఇది అమ్మ వాళ్ళది అనమాట. అమ్మ వాళ్ళకి ఏమొచ్చినా కూడా నాకే ఇచ్చేస్తారు. రెండు ఉంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, రెండు అని చెప్పి ఏ గిఫ్ట్లు వచ్చినా మా ఇంటికే వస్తాయి ఆ గిఫ్ట్లు. అమ్మ వాళ్ళది ఒకటి, మాదొకటి. ఓకేనండి. ఇంకా చిన్నది చాలా రోజులు అయింది కదా వీడియో, ఎప్పుడు పూజ వీడియో పెడుతున్నాను కదా, ఈరోజు ఇలా పెట్టాను. సండే కదా, కొంచెం ఖాళీగా ఉన్నాం, అందుకే వీడియో తీసి ఇలా అప్లోడ్ చేశాను. అలాగేనండి, ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.